తుఫాన్ మోంతా తుఫాన్ ఏపీలో 18 లక్షల మందిపై ప్రభావం. సో మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా తుఫాన్ తీరం దాటిన తర్వాత మరింతగా గాలులు అయితే వీచినాయి. సో గాలులతో పాటు చిరుజల్లు కూడా పడ్డాయి. అయితే దాంతోపాటు చాలా చోట్ల చెట్లు కూలిపోవడం, కరెంటు స్తంభాలు పడిపోవడం అనేక ప్రాంతాలు అయితే జరిగినాయి. ఈ నేపథ్యంలో రేపు కూడా విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ప్రకటించారన్నమాట. మోంతా తుఫాను వల్ల జరిగిన నష్టం అంచనా వేసే ప్రక్రియలో కొనసాగుతూ ఉంది. తుఫాన్ల వల్ల రాష్ట్రంలో ఇద్దరు మృతి చెందినట్లు అధికారులు అయితే గుర్తించారు. ప్రాథమిక అంచనా నివేదికను 2 రోజుల్లో అధికారులు అయితే ప్రభుత్వానికి అందించబోతూ ఉన్నారు. అయితే మొత్తంగా చూసుకుంటే 249 మండలాలు, 48 మున్సిపాలిటీలో 18 లక్షల మందిపై తుఫాను ప్రభావం చూపించిందనమాట. పలు జిల్లాల్లో వరి, ఉద్యాన పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. రేపు అయితే సెలవులు అయితే మనకి విద్యా సంస్థలు చాలా జిల్లాలు అయితే ప్రకటించారు. దాంతోపాటు మనకి ఇక్కడ గురువారం నాడు కూడా చాలా జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అందుకే గురువారం కూడా పాఠశాలకు అయితే సెలవు ఇచ్చారు. సో గురువారం కూడా చాలా జిల్లాల్లో మనకి వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. సో ఈ విధంగా మనకి వర్షాలు అయితే గట్టిగా రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.